శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 120వ భాగము. మారీచ రావణ సంవాదం కొనసాగుతోంది. ఆ కాలంలో విశ్వామిత్ర మహర్షి తన యాగ సంరక్షణ కొరకు దశరథుని దగ్గరకు వెళ్ళాడు. శ్రీరాముని యజ్ఞరక్షణకై పంపమన్నాడు. అప్పుడు దశరథుడు, మహర్షి, మా రాముడు 12 ఏండ్ల బాలుడు, ఇప్పటికీ అస్త్రవిద్యా సంపన్నుడు కాలేదు. అందువలన ఆయనకు బదులు నేనే చతురంగ బలాలతో కూడా వచ్చి రాక్షస సంహారం కావిస్తాను అని పలికాడు. అప్పుడు మహర్షి, మహారాజా, రాముడు తప్ప సర్వదేవతా సమేతుడువైన నీవు ఆ రాక్షసులను హతమార్చలేవు. నేను రాముని తీసుకొని వెళ్తాను, నీకు క్షేమమగుగాక అని పలికి రామునితో ఆశ్రమానికి వెళ్ళాడు. అప్పటికి రామునికి పురుష లక్షణాలైన గడ్డము మీసము మొలవలేదు. తామర రేకులు వంటి కనులతో, ఏకవస్త్రంతో, శిఖతో ధనుర్ధారి అయి కనకమాలను ధరించాడు. ఆయన తన తేజస్సుతో దండకారణ్యాన్ని ప్రకాశింపజేస్తూ బాలచంద్రుని వలె ఉన్నాడు. నేను గర్వంతో దేహబల వరబలాలతో ఆశ్రమాన్ని సమీపించాను. బాలుడని ఆయనను ఉపేక్షించి వేదిపైకి ఉరికాను. శత్రు సంహారకుడైన శ్రీరాముడు నన్ను శతయోజన దూరంలో సముద్రపు రెండో వైపున తన దివ్యాస్త్రంతో పడగొట్టాడు. కొంతసేపటికి నాకు తెలివిరాగా నేను లంకకు చేరుకున్నాను. నాకు సహాయంగా వచ్చిన సుబాహువు తదితర రాక్షసులు సంహరింపబడ్డారు. సమస్తాస్త్ర విద్యా సంపద లేని ద్వాదశ వర్ష ప్రాయ రాముని పరాక్రమమంతటిది. ఇక ఇప్పుడు ఆయన మహాపరాక్రముడు, పూర్ణ యవ్వనుడు, సర్వశస్త్రాస్త్ర విద్యా విశారదుడు.
పాపాత్ముని సన్నిధిలోనున్న సత్పురుషులు కూడా పాముల సరస్సులోని చేపల వలె నశించిపోతారు. నీకు అనేక భార్యలు ఉన్నారు. పరభార్యాహరణము మహాపాపము. ఒకవేళ నన్ను నిర్బంధించి నా సహాయంతో అవనిజాతను అపహరింపగలిగిన రామశరాఘాతములతో సబాంధవంగా యమపురికి చేరుకుంటావు. అంతేకాదు, ఆ తరువాత కూడా మరొకసారి ఇద్దరు రాక్షసానుచరులతో కలిసి దండకారణ్యానికి వెళ్ళాను. పెద్ద శరీరముతో నిశిత దంష్ట్రాలతో మాంసభక్షణ కావిస్తూ ఋషులను హింసిస్తూ వారి రక్తాన్ని త్రాగుతూ క్రూరంగా మత్తుడనై విహరించాను. అప్పుడు సీతారామ లక్ష్మణులు దండకారణ్యంలోకి వచ్చారు. శ్రీరాముని చూచి పూర్వవైరాన్ని స్మరించుకొని తాపసవేషంలో ఉన్నాడు కదా అనుకుని నిశిత శృంగాలతో మృగరూపధారినై ఆయనను సంహరించాలనుకొని పైకి ఉరికాను. నా రాక్షసానుచరులిద్దరూ కూడా ఆయనపై పడ్డారు. అప్పుడు ఆయన బాణప్రయోగంతో ఆ రాక్షసులిద్దరినీ హతమార్చాడు. నేను ఏదో విధంగా చావకుండా మిగిలాను. అప్పటి నుండి సన్యాసినై అహింసాపరాయణుడైన జీవితం గడుపుకుంటున్నాను. వృక్షే వృక్షే చ పశ్యామి చీరకృష్ణాజినాంబరం గృహీతా ధనుషం రామం పాశహస్తమివాంతకం. నాకు అడవిలో ప్రతి చెట్టులో పాశహస్తుడైన యముని వలె ధనుర్ధారి అయిన రాముడు కనబడుతున్నాడు. భయం కలిగిస్తూ వేల రాములు కనబడుతున్నారు. కలలో రాముడు కనిపిస్తే మూర్ఛిల్లుతున్నాను. రకారాదీని నామాని రామత్రస్తస్య రావణ రత్నాని చ రథాశ్చైవ త్రాసం సంజనయంతి మే. రకారంతో మొదలయ్యే రత్నము, రథము వంటి పేర్లను విన్నా భయము కలుగుతోంది.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.